ఏమైనా అయినప్పుడు ఫోటో, వీడియో.
For a drug-free society. I will pledge to be a partner in the ongoing Telangana government's resolution in creating a drug-free society. I promise that I will work hard to ensure that no one is under the influence of drugs along with me. I will report the information of people selling and buying drugs to the police. I promise to follow a drug-free lifestyle.
So our motto, our aim or our slogan is say no to drugs and say yes to life. So this is our toll-free number. These are Director TGAMB, Sandeep Shandilya sir. I'll show you some presentation cards. If you are a producer, your punishment goes. And this is an act where death penalty as punishment has been prescribed. Death penalty is prescribed only for the rarest of rare cases.
Pardon? Aggression, yeah,
గౌరవనీయులైన ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ వల్ల రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నివారణ కోసం గట్టి చర్యలు తీసుకుంటున్నారు. పోలీస్ శాఖ నుండి ఇవాళ కృష్ణ చైతన్య గారు, ఎస్పీ యాంటీ నార్కోటిక్ బ్యూరో ఇక్కడికి రావడం జరిగింది. సారీ, సాయి చైతన్య గారు యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి రావడం జరిగింది. మా కళాశాల డీన్ డాక్టర్ సత్యనారాయణ గారు, ప్రిన్సిపాల్ డాక్టర్ జయరాణి గారు మరియు నేను, సూపరింటెండెంట్ డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసి విద్యార్థులకు అవగాహన కల్పించాము. వాళ్ళు మళ్ళీ రోగులందరికీ లేదా విలేజ్లో ఉన్నటువంటి కమ్యూనిటీస్కి వెళ్ళి ఇది స్ప్రెడ్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. పోలీస్ శాఖ వారికి ధన్యవాదాలు, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇవాళ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మెడికల్ కాలేజ్లో డ్రగ్స్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ టీజీ ఏఎన్బి మరియు లోకల్ చేవెళ్ల పోలీస్, సైబరాబాద్ కమిషనరేట్ వాళ్ళ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్, మెడికల్, ఎంబీబీఎస్, పీజీ మరియు నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, దానివల్ల దాని మీద ఉండే శిక్షల గురించి, వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. అట్లానే వారిని మా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ డ్రగ్స్ మహమ్మారి మీద గెలవాలి అంటే పోలీసులందరికీ, పోలీసుతో పాటు ఇక్కడ ఉన్న అందరి యువతకి యువత సహకారం కావాలని కోరడం కూడా జరిగింది. దానికి అందరూ ఇక్కడ ప్లెజ్ కూడా తీసుకోవడం జరిగింది. అందరూ డ్రగ్ వారియర్స్గా ఉంటాం, యాంటీ డ్రగ్ వారియర్స్గా ఉంటామని, అండ్ ఎటువంటి డ్రగ్ అబ్యూస్ ఉన్నా, లేదంటే ఎటువంటి డ్రగ్ అబ్యూస్ చేస్తున్నట్టు కానీ వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని కూడా వాళ్ళు అందరూ ప్లెజ్ తీసుకున్నారు, ప్రతిజ్ఞ చేశారు. ఈ మా యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ లార్జర్ పిక్చర్ మన తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి డ్రగ్స్కి తావు లేదు అని చెప్పడానికి, అట్లానే జనాల్లో డ్రగ్స్ గురించి ఉన్న అపోహల గురించి కానివ్వండి, దాని తర్వాత దాన్ని తీసుకుంటే వచ్చే ప్రాబ్లమ్స్ గురించి కానీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి భాగంగా ఇట్లాంటి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. అన్ని స్కూల్స్కి, కాలేజ్కి డిఫరెంట్ లెవెల్లో విజిట్ చేస్తున్నాం. డైరెక్టర్ సార్ సందీప్ షండిల్య సార్ ఆధ్వర్యంలో అందరం టీమ్స్గా వెళ్ళి అన్ని ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్స్కి విజిట్ చేసి వీళ్ళందరూ చెప్తున్నాం. ఇక్కడ మళ్ళీ స్పెసిఫిక్గా మన పట్నం మహేందర్ రెడ్డి మెడికల్ కాలేజ్ రావడానికి కారణం ఏంటంటే, ఇది ఈ లోకల్లో ఉన్న విలేజెస్ అందరికీ one of the main medical hub. ఇక్కడ చాలా మంది విలేజెస్ వస్తూ ఉంటారు. వాళ్ళకి మన డాక్టర్స్ ద్వారా, మన ఇక్కడున్న ఫ్యాకల్టీ ద్వారా ఈ యొక్క డ్రగ్స్ యొక్క నష్టాలు, దానివల్ల వచ్చే ఆరోగ్య హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గురించి కానివ్వండి, తర్వాత వాటి అది తీసుకుంటే వాళ్ళు క్రిమినల్ క్రైమ్లో ఎట్లా భాగం అవుతారో చెప్పడానికి వీళ్ళ ద్వారా మనం వీళ్ళు టార్చ్ బేరర్స్గా జనాలందరికీ కూడా అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు మేనేజ్మెంట్ చాలా సానుకూలంగా స్పందించి మాకు ఇట్లానే వాళ్ళ యొక్క ఎలక్యూషన్ కాంపిటీషన్స్ కానివ్వండి, then painting competition, ఇట్లా వెరైటీ ఆఫ్ కాంపిటీషన్స్ పెట్టి ఈ యొక్క డ్రగ్ అవేర్నెస్ పెంచుతున్నారు. అందుకు గాను మేనేజ్మెంట్కి చాలా thanks, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళే ముందు వచ్చి ఇట్లా చేయడానికి. అట్లనే పిల్లలు కూడా ఈ రెండు షార్ట్ ఫిల్మ్స్ చేశారు దాని గురించి, డ్రగ్స్ రిలేటెడ్ గురించి. వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతున్నాం. అట్లానే మీడియా మిత్రుల ద్వారా అందరికీ మాకు మా విజ్ఞప్తి, తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ద్వారా ఎటువంటి డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నట్టు కానీ, ఎవరైనా సరఫరా చేస్తున్నట్టు కానీ, ఎవరైనా పంచుతున్నట్టు ఇన్ఫర్మేషన్ మీకుంటే ఇమీడియట్గా మాకు ఇంటిమేట్ చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళ యొక్క వివరాలు అంతా గోప్యంగా ఉంచుతాం ఎవరైతే మాకు ఇంటిమేషన్ ఇచ్చారో. అట్లానే తగు బహుమానం కూడా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే క్వాంటిటీ బట్టి. సో ప్లీజ్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ 8712671111కి ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. Thank.